మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి CHSL jobs notification అయితే బయటికి అయితే విడుదలైతే అయ్యింది ఫ్రెండ్స్. సో దీంట్లో మనము ఈ ఎగ్జామ్ వచ్చేసి తెలుగులో రాయొచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు 27 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరు ఎలిజిబుల్. సో వేకెన్సీస్ దరిదాపుల 3712 ఉన్నాయి. తర్వాత వేకెన్సీస్ కూడా యాడ్ అయ్యేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో పక్కాగా 100% సెంట్రల్ గవర్నమెంట్ జాబే కావాలనుకుంటే సో దీంట్లో మనం జాయిన్ కావచ్చు. ఇక దీంట్లో జాయిన్ అయినామంటే ఇక ప్రైవేటైజేషన్, ప్రైవేట్ అనేటటువంటి మాట వినాల్సినటువంటి అవసరం అయితే ఉండదు ఫ్రెండ్స్. మనం ఒక్కసారి జాయిన్ అయినామంటే మనల్ని తీసేసేటోడు ఎవరు ఉండడు. కానీ రైల్వేలో ప్రైవేట్ అయ్యేటటువంటి ఆస్కారం ఉన్నది, కానీ దీంట్లో మాత్రం ప్రైవేట్ అయ్యేటటువంటి ఆస్కారం అయితే లేదు ఫ్రెండ్స్. అయితే ఒక్కసారి ఈ నోటిఫికేషన్ యొక్క సో పూర్తి వివరాలు చూద్దాం friends. So online examination, so online applications అంటే మనం ఆన్లైన్ అప్లికేషన్స్ సబ్మిట్ చేయడానికి డేట్ వచ్చేసి 8/4/2024 నుంచి 7/5/2024, అంటే వచ్చే నెల 7వ తారీఖు వరకు ఉన్నది ఫ్రెండ్స్. కాకపోతే మీరు తొందరగానే అప్లై అయితే చేయండి అనమాట. ఇక దాని తర్వాత ఈ tier 1 exam, so tier 1 exam అనేది జూన్ జూలైలో ఉండబోతుందని చెప్పి చెప్తున్నాడు. టైర్ 2 ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో నోటిఫై చేస్తా అని చెప్పి చెప్తున్నాడు ఫ్రెండ్స్. నెక్స్ట్ CHSL అంటే ఏంటంటే combined higher secondary level, combined higher secondary level అనేది CHSL full form friends. దాని తర్వాత ఉమెన్స్ని ఎక్కువగా అప్లై చేయమని చెప్పేసి చెప్తా ఉన్నాడు. దాని తర్వాత పే స్కేల్ ఎట్లా ఉండబోతుంది, సో మనకు ఎంత జీతం రాబోతుందండి, మంచి పే స్కేల్స్ ఫ్రెండ్స్ ఇవన్నీ. దీంట్లో లోవర్ డివిజన్ క్లర్క్ LDC అంటారు, లోవర్ డివిజన్ క్లర్క్. అదేవిధంగా junior secretariat assistant, so JSC అంటారు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ వచ్చేసి JSC అంటారు. సో ఇక పే లెవెల్ 2 ఉన్నది 19,900 నుంచి 63,200 మధ్యలో పే స్కేల్ ఉంటుంది. సో దరిదాపులో జాయిన్ అయినప్పుడు మీకు 30-35 వేలు బాగానే శాలరీ వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత data entry operator, so data entry operator pay level 4 ఉన్నది. సో 25,500 నుంచి 81,100 మధ్యలో వస్తున్నది. సో పే లెవెల్ 5 వాళ్ళు కూడా ఉన్నారు. సో దాంట్లో 29,200 నుంచి 92,300 మధ్యలో శాలరీ వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. దరిదాపుల వీళ్ళకు 40-45 వేల శాలరీ అయితే వస్తుంది. సో డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉన్నాడు గ్రేడ్ ఏ అని, సో పే లెవెల్ 4, సో 25,500 నుంచి 81,100 వరకు ఉన్నది ఫ్రెండ్స్ ఇవి. తర్వాత వేకెన్సీస్ విషయానికి వస్తే అప్రాక్సిమేట్లీ 3712 వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి చెప్పిన కదా, సో అవే వేకెన్సీస్ ఉన్నాయి. సో రిజర్వేషన్ అనేది మనకు కేటగిరీ వైజ్ రిజర్వేషన్ అనేది ప్రతి పోస్ట్లో దాని ఆధారంగా ఉంటుందని చెప్పి చెప్పిండు. సో దీంట్లో PWD వాళ్ళకు ఏమేమి పోస్ట్ ఎలిజిబిలిటో కూడా ఇందులో ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడమే జరిగింది. కంపల్సరీ మనం ఇండియన్ అయి ఉండాలి. దాని తర్వాత ఏజ్ విషయానికి వచ్చినట్టయితే, సో ఏజ్ విషయానికి వస్తే 1/8/2024 ఈ డేట్ తీసుకొని, సో దీంట్లో 18 నుంచి 27 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో 18 నుంచి సో నువ్వు మైనర్ నుంచి మేజర్ అయిపోయినామంటే ఎలిజిబుల్ అనమాట. 18 నుంచి 27 ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ అనమాట. సో దీంట్లో మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉన్నది. ఎస్సీ ఎస్టీలకు అయితేనే 5 ఇయర్స్ ఉన్నది, ఓబీసీలకు అయితే 3 ఇయర్స్ ఉన్నది, పీడబ్ల్యూబీడీ సో దాంట్లో కూడా అన్రిజర్వ్డ్ అయితేనేమో 10 ఇయర్స్, ఓబీసీ అయితే 13 ఇయర్స్, ఎస్సీ ఎస్టీలు అయితే 15 ఇయర్స్ ఉన్నది. ఎక్స్ సర్వీస్ మెన్కి వచ్చేసి దీన్ని కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సర్టిఫికేట్స్ అంటే ఏ ఫార్మాట్లో ఉండాలో కూడా సర్టిఫికేట్స్ యొక్క ఫార్మాట్ ఇచ్చినాడు. ఎస్సీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ దాని తర్వాత ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఆ సర్టిఫికేట్లు అదే ఫార్మాట్లో ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాడు. సో స్క్రైబ్ ఎట్లా అప్లై చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాడు. దాని తర్వాత సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అంటే 1/8/2024 ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చెప్తా ఉన్నాడు ఫ్రెండ్స్. సో దాని తర్వాత సో ఇదంటే మనం ఒకవేళ ఈ 1/8/2024 వరకు పాస్ అయి ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో మనం ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. సో దీంట్లో కొన్ని జాబులు వేరు వేరు ఉన్నాయి. ఎందుకంటే దీంట్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ అని ఉన్నది friends. So data entry operator DEO వచ్చేసి దీంట్లో DEO వచ్చేసి మనకు Ministry of Consumer Affairs, Food and Public Distribution and Ministry of Culture అని ఉన్నది. సో దీంట్లో ఇంటర్మీడియట్ ఉండాలి, సైన్స్ స్ట్రీమ్ ఉండాలి ఫ్రెండ్స్, మ్యాథమెటిక్స్ కంపల్సరీ ఉండాలట, సైన్స్ ఉండాలి, మ్యాథమెటిక్స్ అంటే ఎంపీసీలో ఎలిజిబుల్ అనమాట. దాని తర్వాత లోవర్ డివిజన్ క్లర్క్ అని చెప్పినాం కదా, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ అని చెప్పి చెప్పుకున్నాం కదా, డేటా ఎంట్రీ ఆపరేటర్ వీటిలో. So except DO department minister, ఇక పైన చెప్పిన దానికి కాకుండా మిగతా మినిస్ట్రీలో ఉన్న వాటికి సో వీటన్నిటికి ఇంటర్మీడియట్ పాస్ అవుతుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈయన వాళ్ళ బైపీసీ అయినా, ఎంపీసీ అయినా, సిఎస్సీ అయినా, హెచ్ఈసీ అయినా ఏదైనా సరిపోతుంది. కానీ పైన ఒక్కదానికి మాత్రం కంపల్సరీ ఏమంటున్నాడో ఎంపీసీ ఉండాలంటున్నాడు. ఎందుకంటే ఫుడ్ అండ్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ అంటే కొంచెం లెక్కలు ఉండేటట్టు ఉన్నాయి దాంట్లో. సో మనం 1/8/2024 వరకు అయితే ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. అప్లై ఎట్లా చేయాలంటే ఇది వెబ్సైట్ ఉంటుంది ఫ్రెండ్స్, దీంట్లోకి వెళ్ళి అప్లై అయితే చేయాల్సినటువంటి అవసరం అవుతున్నది. సో ఇది న్యూ వెబ్సైట్ అట, దీంట్లోకి వెళ్ళి అయితే అప్లై చేయాలి. So first one time registration ఉంటుంది, OTR ఉంటుంది. వన్ టైం రిజిస్ట్రేషన్ తర్వాత నెక్స్ట్ అయితే అప్లై చేయాలి. అప్లై చేసినా కూడా అప్లై అయిందా లేదా చూసుకోరు. కొంతమంది వన్ టైం రిజిస్ట్రేషన్ అదే అప్లికేషన్ అనుకుంటారు. సో అట్లా కాదు, అప్లికేషన్ ఫీజు అనేది సో 100 రూపాయలు ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నాడు ఫ్రెండ్స్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకి వచ్చేసి అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్లకు అయితే ఎటువంటి ఫీజు లేదని చెప్పి చెప్తా ఉన్నాడు. దాని తర్వాత ఈ అప్లై చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఫోటో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఓకేనా. సో ఫోటో కానీ సిగ్నేచర్ కానీ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫోటో విషయానికి వచ్చినట్టయితే ఫోటోలో క్యాప్ ఉండదు ఫ్రెండ్స్, నెత్తి క్యాప్ పెట్టుకోవద్దు.
దాని తర్వాత కళ్ళకు స్పెట్స్ పెట్టుకోవద్దు, ఓకేనా? క్యాప్ ఉండొద్దు, స్పెట్స్ ఉండొద్దు. దాని తర్వాత ఫోటో అనేది క్లియర్గా ఉండాలి, బ్లర్గా ఉండదు ఫోటో, ఓకేనా? సో బ్లర్ ఫోటో అనేది ఉండదు అనమాట. ఫోటో చూస్తే క్లియర్గా ఉండాలి, మంచి వెనకంగా మంచి బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని ఫోటో దిగి పెట్టు, అప్లోడ్ చేయరు. సో లేదనుకో మీరు అప్లై చేసి చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతారు, మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. క్యాప్ నెత్తి క్యాప్ ఉండొద్దు, కళ్ళకి స్పెట్స్ ఉండొద్దు, ఫోటో బ్లర్గా ఉండొద్దు, ఇవి మాత్రం చూసుకోరు ఫ్రెండ్స్. దాని తర్వాత ఇంకోటి చూసేటప్పుడు ఫేస్ స్ట్రైట్గా చూడాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఇటు సైడ్కి దిగిన కొంచెం తెలియకుండా నేర్చుకునే ప్రయత్నం చేయరు, కానీ ఏది పడితే అది అప్లోడ్ చేయకూడదు, ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ మాట గుర్తుపెట్టుకోరు ఎప్పుడైనా కానీ. మనము మన జాబ్ క్రాక్ చేయాలంటే అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఫస్ట్ స్టెప్ మనం నోటిఫికేషన్ పూర్తిగా చదవాలి ఫ్రెండ్స్. ఆ నోటిఫికేషన్ పూర్తిగా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. నోటిఫికేషన్ ఏ జాబ్కి మీరు ప్రిపేర్ అవుతున్నా నోటిఫికేషన్ పూర్తిగా చదవాలి. చదివి అందులో నోటిఫికేషన్ క్లియర్గా నోట్బుక్లో రాసుకోవాలి. నోటిఫికేషన్లో ఉన్నటువంటి సిలబస్ ఏంటిది, దాని తర్వాత నెగిటివ్ మార్కింగ్ ఉందా లేదా, సో మనం అప్లై చేసేటప్పుడు కరెక్ట్గా అప్లై చేసినామా లేదా, సో ఇవన్నీ చూసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇది కరెక్ట్ లేదనుకోకపోతే మనం ఇక్కడనే రిజెక్ట్ అయిపోయినట్టు. సిగ్నేచర్ కూడా బ్లర్గా ఉండకుండా మంచిగా నీట్గా ఉండేటట్టు చూసుకొని లాస్ట్ డేట్ దాకా ఎట్టి పరిస్థితులలో వెయిట్ చేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ముందు ముందే అప్లై అయితే చేయండి. ఎగ్జామినేషన్ సెంటర్స్ అంటే మనం అప్లై చేస్తేనే మనకు తెలుస్తూనే ఉంటుంది. మనకు సౌత్ ఇండియాలో కూడా మనకు చాలా సెంటర్స్ ఉన్నాయి. ఈ చిన్న చిన్న విషయాలు మనం డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. తర్వాత scheme of examination friends. So దీంట్లో టైర్ 1 ఉన్నది, టైర్ 2 ఉన్నది ఫ్రెండ్స్. సో టైర్ 1 అనేది మనకి ఏమంటున్నా వీలైతే నేను ఒకటేసారి కండక్ట్ చేస్తా, లేదంటే మల్టిపుల్ టైమ్స్ కండక్ట్ చేస్తా అంటున్నాడు. సింగిల్ టైం కండక్ట్ చేస్తే ఓకే, మల్టిపుల్ టైం కండక్ట్ చేస్తే నార్మలైజేషన్ మార్క్స్ తీసుకొని మనకు టైర్ 2కి ఎలిజిబిలిటీ తీసుకుంటా అని చెప్పి చెప్తున్నాడు అనమాట. దాని తర్వాత ఎనీ ఎగ్జామినేషన్ సెంటర్లో ఏమైనా చేంజెస్ వచ్చినా కానీ ఖచ్చితంగా మీకు ఏం మెసేజ్లు ఏం పెట్టా, నేను మెయిల్ ఏం పంపించా. సో నేను నా వెబ్సైట్లో అప్డేట్ చేస్తా, చూసుకుంటా చూసుకోరు, లేదు మీ కర్మ అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అందుకని ఏం చేయాలి మనం అప్పుడప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూస్తూ ఉండాలి, లేకుంటే మంచిగా రెగ్యులర్గా అప్డేట్ చేసేటటువంటి యూట్యూబ్ ఛానల్ మీద డిపెండ్ కావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దాని తర్వాత సో టైర్ 1 ఎగ్జామ్లో ఇంగ్లీష్ వచ్చేసి మనకు 25 క్వశ్చన్లు 50 మార్కులు, తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ అంటే రీజనింగ్ వచ్చేసి 25 క్వశ్చన్లు 50 మార్కులు, నెక్స్ట్ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ వచ్చేసి 25 క్వశ్చన్లు 50 మార్కులు, జనరల్ అవేర్నెస్ 25 క్వశ్చన్లు 50 మార్కులు ఉంటాయి అన్నాడు. సో టోటల్గా వచ్చేసి మనకు 60 మినిట్స్ టైం ఉంటుందని చెప్పిండు. అదే పీడబ్ల్యూడి వాళ్ళకు స్క్రైబ్ ఉన్న వాళ్ళకు వచ్చేసి ఒక 20 మినిట్స్ ఎక్స్ట్రా ఇస్తా, వాళ్ళకి 80 మినిట్స్ సమయం ఇస్తా అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో దీంట్లో దీంట్లో వచ్చేసి మనకు 0.5, సో 0.50 అనేది నెగటివ్ మార్కింగ్ ఉన్నది ఫ్రెండ్స్. కానీ 0.50 అనేది నెగటివ్ మార్కింగ్ అయితే ఉన్నది. So scheme of tier 2 examination, tier 2 examination scheme కనుక ఒకసారి కనుక చూసుకుంటే మనకు ఫస్ట్ వచ్చేసి సెక్షన్ 1 ఉన్నది ఫ్రెండ్స్. దాంట్లో mathematical abilities, reasoning and general intelligence అని ఉన్నది ఫ్రెండ్స్. దీంట్లో 30 క్వశ్చన్స్ వచ్చేసి, దీంట్లో 30 క్వశ్చన్స్, ఒక్కొక్క దానికి 3 మార్క్స్, 30 3 మార్క్స్, రెండు కలిపి 30 30 60 కాబట్టి 60 ఇంటూ 3 180 అవుతుంది ఫ్రెండ్స్. కాకపోతే ఏమంటారంటే 1 hour per each section అంటుండు. దీనికి దాని వచ్చి 30 30 మినిట్సే ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. స్క్రైబ్ ఉంటే ఒక 20 మినిట్స్ ఎక్స్ట్రా అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సెక్షన్ 2లో చూసుకున్నట్టయితే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కంప్రహెన్షన్, అదేవిధంగా మాడ్యూల్ 2లో వచ్చేసి జనరల్ అవేర్నెస్ ఉన్నది. ఇంగ్లీష్ లాంగ్వేజ్కి వచ్చేసి 40 క్వశ్చన్స్ వస్తాయి. సో దాని తర్వాత జనరల్ అవేర్నెస్ వస్తే 20 క్వశ్చన్స్ వస్తాయి. సో టోటల్గా వచ్చేసి 60 క్వశ్చన్స్ కాబట్టి 60 ఇంటూ 3 180 మార్క్స్ అంటున్నాడు. సో దీన్ని కూడా 1 అవర్ సమయం ఇస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా సెక్షన్ 3కి వస్తే దీంట్లో కంప్యూటర్ నాలెడ్జ్ మాడ్యూల్ అంటాడు. దీంట్లో 15 క్వశ్చన్స్ అట, 15 ఇంటూ 3 45 క్వశ్చన్స్ అయితే 45 మార్క్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ దీంట్లో వచ్చేస్తే మనకి ఏమంటున్నారంటే సెక్షన్ 3 ఉన్నది ఫ్రెండ్స్. దాంట్లో సెక్షన్ 3 మాడ్యూల్ 2లో సో ఏమంటే స్కిల్ టెస్ట్ ఉన్నది ఫ్రెండ్స్. ఒకటి పార్ట్ ఏలో స్కిల్ టెస్ట్ ఉన్నది, దానికి 15 మినిట్స్ ఉన్నది. పార్ట్ బిలో కూడా స్కిల్ టెస్ట్ ఉన్నది, దానికి 15 మినిట్స్ ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా టైపింగ్ టెస్ట్ ఉన్నది కొంతమందికి. సో దాంట్లో మనకు 10 మినిట్స్ సమయం అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇవన్నీ స్కిల్ టెస్ట్లు అనేటి క్వాలిఫైయింగ్ ఇన్ నేచరే. దాని తర్వాత ఈ స్కిల్ టెస్ట్లు ఇవన్నిటికి మాత్రం నెగటివ్ మార్కింగ్ ఉండదు ఫ్రెండ్స్. ఈ స్కిల్ టెస్ట్లకి ఇవన్నీ టైపింగ్ టెస్ట్లకి నెగటివ్ మార్కింగ్ లేదని మిగతా వాటి అన్నిటికీ నెగటివ్ మార్కింగ్ ఉన్నది. ఎట్లా ఒక్కొక్క ప్రశ్నకు ఒక్క మార్కు నెగటివ్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఒక్క ప్రశ్నకు ఒక మార్కు నెగటివ్ ఉన్నది. అదేవిధంగా ఈ టైర్ 2లో ఏమేమి పెట్టిండో అన్నిట్లలో క్వాలిఫై కావాలి. టైర్ 2లో పెట్టిన ప్రతి దాంట్లో క్వాలిఫై కావాలి ఫ్రెండ్స్, ప్రతి దాంట్లో క్వాలిఫై కావాలి. సో అంటే అన్నిటి మీద మనం సమానంగా ఫోకస్ చేసి చదవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. తర్వాత ఇక్కడ ఈ కంప్యూటర్ టెస్ట్ కూడా మనకు మ్యాండేటరీ, బట్ ఇది క్వాలిఫైయింగ్. కంప్యూటర్ టెస్ట్ కూడా ఓన్లీ క్వాలిఫై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. అంటే కంప్యూటర్ కూడా మనం అంత సీరియస్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక మిగతాయి మ్యాథ్స్, రీజనింగ్ ఇవన్నీ అయితే మనం ఖచ్చితంగా అయితే చదవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. టైపింగ్ టెస్ట్ అంటే ఏ విధంగా ఉండబోతుంది అది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దాని తర్వాత సిలబస్ ఇచ్చిండు.
దాని తర్వాత ఇంకోటి ఏమంటున్నంటే మనం క్వాలిఫై అయినాక మనము ఏం చేయాలంటే పోస్టులకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఒకవేళ మనం ప్రిఫరెన్స్ ఇవ్వడం మర్చిపోయినాం అనుకో, మనం అన్ని పాస్ అయినా కానీ మనకు ఉద్యోగం ఇయ్యడు ఫ్రెండ్స్, చాలా డేంజర్ ఉన్నది. సో ఏం చేయాలంటే మనం ఖచ్చితంగా పోస్టులకి తర్వాత ప్రిఫరెన్స్ అడిగినప్పుడు ఖచ్చితంగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి, అది మర్చిపోకూడదు. దాని తర్వాత ఇంకోటి, మనం ఎగ్జామినేషన్ సెంటర్కి పోయేటప్పుడు compulsory original valid ID proof తీసుకోవాలి, దాని మీద డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. సో దానికి ఆధార్ కార్డు కానీ ప్రింట్అవుట్ ఆఫ్ ఈ ఆధార్ తీసుకోవచ్చు, ఓటర్ ఐడి తీసుకోవచ్చు, driving licence, PAN card, passport ఇవన్నీ తీసుకొని అయితే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇది మనకు దీనికి సంబంధించినటువంటి విషయం అనమాట, సిహెచ్ఎస్ఎల్కి సంబంధించినటువంటి విషయము. ఇంకో సీరియస్గా చదవండి ఫ్రెండ్స్. ఇంకోటి ఎగ్జామ్ అనేది తెలుగులో కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సో మీకు మంచి తెలుగు మీడియం విద్యార్థులకు శుభవార్త ఏంటంటే ఎగ్జామ్ అనేది తెలుగులో ఉండేటటువంటి అవకాశం ఉంది. సో ఉర్దూలో కూడా ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది, హిందీలో ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది, ఇంగ్లీష్లో ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది. కాబట్టి సో చదవండి, ఇది ఒక మంచి అవకాశం మీకు. సో వేకెన్సీస్ అనేవి 3712 ఉండయి. సో ఇవి పెరిగేటటువంటి ఆస్కారం కూడా ఉంటుంది. కాబట్టి సీరియస్గా చదవండి, ఖచ్చితంగా మీకైతే ఉద్యోగం అయితే వస్తుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.